అవ్వ అడ్లు చూస్తేనేమో బాగుల్లారినట్టు అనిపిస్తున్నాయి. ఈ కాంట పెడతారా అనుకుంటున్నామో, నా సీరియల్ నెంబర్ బాగా దూరాన్ని ఉన్నది. ఏం చేయాలి మరి? అవు కానీ ఒక్కొక్క రీల్స్లలో చూస్తే కోటార్లు బీర్లు పైసలు అట్లలో పెట్టి మ్యాచ్ చూసుకొని పిలిచి అవ్వ జల్దీ కాంట పెట్టిపిస్తున్నాడు తీసుకొని. నేను కూడా అదే పని చేయాలన్నా. చలో అదే పని చేస్తాను, మ్యాచ్ రెండు పిలుస్తాను నేను ఇక. మ్యాచ్ ప్రసాద్ ఇవి కూడా చూసేదా, మ్యాచ్ చూసేదా ఇవి?
అత్తన్నారా ఈ అవ్వ ఈయన బలుపు అయితే తగ్గుతలేరా, ఈయన బలుపు తగ్గట్టు చేయాలి.
ఈ మ్యాచ్ చూడరా ప్రసాద్, మ్యాచ్ చూడు.
అరే మాయిశ్చర్ వచ్చిందిరా, మంచిగా నేర్పాడు. ఇంకో నాలుగు రోజులు పడుతుంది ఈజీగా.
ఏ గాడ కాదురా ప్రసాద్, గీడ చూడు రాదు ఇక్కడ ఆడ కొంచెం దొడ్డు ఉన్నాయి.
ఏడికి గాడికి ఏం తేడా ఉంటుందిరా?
అరే ఆడ కొంచెం అట్లు దొడ్డు ఉన్నాయి, గీడ చూడు రాదురా, చూసేందుకు ఏమైతే
ఏ చూస్తా. మా ఇచ్చరు కూడా అంట, మా ఇచ్చరు మా ఇచ్చరు. నాలుగు రోజులు కాదురా, ఇంకా వారం రోజులైనా నీ మాయిశ్చర్ రాదురా పాము తోడా. నేర్పు ఇంకా నేర్పు.
నీకు అందుకే పెళ్ళి అయితే లేదురా ప్రసాద్గా.